ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో డ్రగ్స్ లేదు. ఈ డ్రగ్స్ తీసుకొచ్చింది ఎవరు? ఈ డ్రగ్స్ అనేది ఇతర దేశాల నుంచి వెళ్ళి తీసుకొచ్చింది ఎవరు? telangana రాష్ట్రానికి, telangana రాష్ట్రంలో గ్రామ స్థాయి దాకా డ్రగ్స్ గంజాయి చేరడానికి కారణం ఎవరు? ఇది మొత్తము 10 ఏళ్లలో 10,000 కోట్ల డ్రగ్స్ను telangana రాష్ట్రానికి అటు ఆంధ్ర రాష్ట్రానికి కూడా పంపించిన సృష్టికర్త ఎవరు? కేటీఆర్. డ్రగ్స్ సృష్టికర్తనే కేటీఆర్. ఈ డ్రగ్స్ ఎవరి ద్వారా వచ్చింది? ఎక్కడి నుండి వచ్చింది? 10 సంవత్సరాలు 2014 దాకా telangana రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ కూడా డ్రగ్స్ లేదు. ఎవరో ఏరుగా ఒక్కలో ఇద్దరో 10 మందో బడాబాబులు వారు ఇతర దేశాలు పోయినప్పుడు ఇతర దేశాలలో నిషేధం లేదు కాబట్టి అక్కడ ఉపయోగించుకుంటారని చెప్పారు. అప్పుడు అది ఏరుగా చెప్పగానే చెప్తే వినడమే తప్ప ఆ డ్రగ్స్ అంటే ఏంటో తెలియనటువంటి పరిస్థితి. అది చాలా పెద్ద బడాబాబులు. అలాంటి వాళ్ళు ఇతర దేశానికి పోయినప్పుడు అక్కడ ఏదో ఉపయోగించుకుంటారట, అది ఎట్లుంటుందో కూడా తెలియదు. కానీ 2014 తర్వాత telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, కేసీఆర్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత, కేటీఆర్ ఈ రాష్ట్రానికి మంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో డ్రగ్స్ గంజాయి అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఈ డ్రగ్స్ను గంజాయిని అలవాటు చేసిందే కేటీఆర్. ఇది వాస్తవం. మరి ఆనాడు మాజీ ముఖ్యమంత్రికి తెలియదా? తెలుసు మాజీ ముఖ్యమంత్రి గారికి. మాజీ ముఖ్యమంత్రి గారు కొడుకు డైరెక్షన్ ఇచ్చాడు, కొడుకు దాన్ని విచ్చలవిడిగా, అయ్యా మీడియా సోదరులకు నేను చెప్తున్నా, ఇదేమి ఆషామాష విషయం కాదు.
ఈ డ్రగ్స్ అనేది కేటీఆరే ఈ telangana రాష్ట్రానికి కాంట్రాక్టు పట్టి మొత్తము telangana రాష్ట్రంలో దాదాపు 1000 మందిని పెట్టుకొని మొత్తం అన్ని జిల్లాల్లో అన్ని మండలాలకు పంపిణం జరిగింది. ఈ డ్రగ్స్ను హైదరాబాదు సిటీతోనే కాదు, ఇది అన్ని జిల్లాలకు పోవాలి, అన్ని మండలాలకు కూడా వెళితే అక్కడున్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీ పిల్లలు, ఇతర కులాలకు సంబంధించినటువంటి పిల్లలు తాగి దీనికి అలవాటు పడి బానిసలుగా తయారై వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం కావాలి. వాళ్ళ కుటుంబాలు కూడా బానిసలుగా పనిచేసుకుంటూ ఉండాల్సిందే. వాళ్ళకు ఈ డ్రగ్స్ అలవాటు చేయాలి ఫస్ట్ అని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతోని ఈ డ్రగ్స్ను telangana రాష్ట్ర వ్యాప్తంగా పంపించడం జరిగింది కేటీఆర్. కేటీఆర్కు డ్రగ్స్ అలవాటే. కేటీఆర్ అనే అతడు ఈ డ్రగ్స్కు అలవాటు పడ్డాడు. ఈ డ్రగ్స్కి అలవాటు పడి సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు కూడా అలవాటు చేసింది కేటీఆరే. సినిమా ఇండస్ట్రీ వాళ్ళ కింది స్థాయి దాకా కొత్తగా వచ్చినటువంటి హీరోలకు, కొత్తగా వచ్చినటువంటి హీరోయిన్లకు కూడా అలవాటు చేసింది ఈయననే. ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా కొంతమంది బిజినెస్ వాళ్లకు, కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళను మీ కథ మొత్తం బయట పెడతా అని ఈ విధంగా కూడా వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ఈ డ్రగ్స్ను అలవాటు చేశాడు వాళ్ళకు. మీరు గుర్తుపెట్టుకోండి, 2014 నుంచేలే ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా. ఒకవేళ నేను మాట్లాడేది తప్పనుకుంటే 2014 దాకా ఈ రాష్ట్రంలో డ్రగ్స్ ఉంటే చెప్పోనండి. ఏంటండి, యువత చాలామంది చనిపోయారు ఈ డ్రగ్స్కి అలవాటు పడి. మహబూబ్ నగర్, రంగారెడ్డి, నిజామాబాద్ మొత్తం తెలుసుకోండి మీరు.
మొత్తం అన్ని జిల్లాల్లో కూడా వాళ్ళకి అలవాటు చేశాడు. చేసి ఇటు మందు తాగడం, ఇటు డ్రగ్స్, గంజాయి వీళ్ళకి అలవాటు చేసి మళ్ళా డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టించిండు పోలీసులతో. ఎంత దోపిడీ అండి! ఇటు మందు మీద డబ్బులే, డ్రగ్స్ మీద డబ్బులే, గంజాయి మీద డబ్బులే, ఇటు మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి వాళ్ళను యువతను బండ్లాపి మొత్తం డబ్బులు వాళ్ళ దగ్గర వసూలు చేసి ఫైన్ 1000, 2000, 3000, 10,000. ఎంత దోపిడీ జరిగిందండి! ఇంత డబ్బు నేను దోసుకున్నాడని ఆవేశం ఆగలేక చెప్తుంటే గజ్జల కాంతం గంత చెడ్డగా తిడతాడా? గంత దుర్మార్గంగా తిడతాడా? కేటీఆర్ తిడితే ఏం కాదు, కేటీఆర్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తిట్టినా ఏం కాదు, ఇటు దళితులను తిట్టినా ఏం కాదు, ఇటు అణగారిన కులాలను తిట్టినా ఏం కాదు, కాబట్టి మాత్రం మీరు మాట్లాడరు. కానీ గజ్జల కాంతం మాట్లాడకూడదట. అంటే మా జాతులంటే గింత చిన్న సూపా? లేకుంటే మా ముఖ్యమంత్రి గారిని తిడితే అంత చిన్న సూపా? మరి మీడియాలో చూపిస్తున్నారు కదా, ఆ తిట్టేదాన్ని ఆపి మరి దాన్ని కట్ చేసి కూడా చూపిస్తలేరు కదా, మీరు డైరెక్ట్ చూపిస్తున్నారు కదా. నేను తిట్టేది కూడా గదే కదా. నీకే సంస్కరణ లేనప్పుడు ఇంత దుర్మార్గుణ్ణి నేను మర్యాద ఇచ్చి మాట్లాడొచ్చా? telangana రాష్ట్రంలో యువతను తాగుబోతులుగా తయారు చేసి, డ్రగ్స్కి అలవాటు చేసి, గంజాయికి అలవాటు చేసి, రోడ్ల మీద పడేటట్టు, వాళ్ళ బతుకులను రోడ్ల మీద పడేటట్టు చేసి ఇంత దుర్మార్గమైన పరిపాలన నడిపించినోడిని నేను ఏం మర్యాద ఇవ్వమంటారండి? నాకు అర్థం కాలే. ఒక కరీంనగర్ టౌన్లోనే మీకు ఉదాహరణ చెప్తున్నా, కరీంనగర్ టౌన్లోనే చింతకుంట, కమాన్పూర్, కొత్తపల్లి అనే ప్రాంతంలో 5,000 మంది యువత ఈ డ్రగ్స్ గంజాయికి అలవాటు పడ్డారండి. మీకు ఉదాహరణ చెప్తున్నా, ఆదిలాబాద్ జిల్లాలో, ఆదిలాబాద్ హెడ్క్వార్టర్లో ఒక 5,000 మందికి అలవాటు చేసిందండి. నిజామాబాద్లో హెడ్క్వార్టర్లో ఒక 5,000 మందికి అలవాటు చేసిందండి. వరంగల్లో, రంగారెడ్డి జిల్లాలో, ఇన్ని చెప్పుకుంటూ పోతే ఇన్ని జిల్లాలు. మీ మీడియా ద్వారా నేను ఇది యువతకు తెలవాలి, ప్రజలకు తెలవాలి. ఇది ఒక్కటన్నా వదిలేశాడా? డ్రగ్స్ వదలలే, గంజాయిని వదలలే, మందు విచ్చలవిడిగా ఇష్టం వచ్చిన మళ్ళా ఇవన్నీ అలవాటు చేసి జనానికి, యువతకు అలవాటు చేసి మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్, మళ్ళా అట్లా యువత మీద డబ్బులు గుంజడమే. ఆ బండి ఆడబెట్టిపోయి దానికి ఫైన్ కట్టి, వారానికి 2 సార్లు ఫైన్లు కట్టి వాళ్ళ దగ్గర మొత్తం విచ్చలవిడిగా దోపిడీ. యువత మీద, telangana ప్రజల మీద గింత దోపిడీ చేసి డబ్బును మొత్తం సంపాదించి లక్షల కోట్లు ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టినటువంటి దుర్మార్గుల గురించి నేను మర్యాద ఇచ్చి ఎట్లా మాట్లాడాలి? మర్యాద ఇచ్చి మీరు అర్థం చేసుకోవాలి. ఇంత ఆవేదన మీకు అర్థమై ఉంటుంది.
ఎవరికి వాళ్ళు చేసింది? అరే నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలన్నందుకు వాళ్ళ మీద కక్ష కట్టిందండి. ఆహా, వీళ్ళంతా చదువుకొని రేపు పొద్దుగాల మమ్మల్ని ఉద్యోగాలు ఇట్టి అడగనిక్కిరి, మేము ఇంటికో ఉద్యోగం అన్నాము, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు కదా కేసీఆర్ కేటీఆర్. ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలే, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. telangana రాకముందు ఏమన్నాడు? నిరుద్యోగులకు ఇంటికో ఉద్యోగం ఇస్తాం telangana రాగానే అని అన్నాడు. ఏమైంది? ఉద్యోగాలు వచ్చాయా? ఒక్క ఉద్యోగం లేదు. వీళ్ళందరూ చదువుకుంటారు, రేపు పొద్దుగాల మళ్ళీ వీళ్ళు ఉద్యోగాలు అడుగుతారు. వీళ్ళు అడగకుండా చెయ్యాలంటే వీళ్ళందరూ డ్రగ్స్ అలవాటు చేయాలి, గంజాయి అలవాటు చేయాలి, మందు తాగడం అలవాటు చేయాలని విచ్చలు విడిగా ఈ వ్యాపారాలు చేశారు. ఇసుక దంద ఇడిచిపెట్టలే, డ్రగ్స్ ఇడిచిపెట్టలే, గంజాయి ఇడిచిపెట్టలే, మందు ఇడిచిపెట్టలే, రాష్ట్రం మొత్తం విచ్చలు విడిగా దోపిడీ. మళ్ళీ మీరు అంటారు ఇన్ని లక్షల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు మరి ఇట్లే అన్ని రకాలుగా ఏది ఇడిచిపెట్టలే వాళ్ళు. 10,000 కోట్లండి దీని మీద సంపాదించింది కేటీఆర్. ఓన్లీ డ్రగ్సే 10 ఏళ్ళల్లో. అలా అధికారం ఉన్నన్ని రోజులు కేసీఆర్ కేటీఆర్ కుటుంబం ఎంత దుర్మార్గమైన పరిపాలన చేసిందండి. ఇంకో ఎపిసోడ్ చెప్తా నేను తర్వాత. ఈ కేటీఆర్ ఆ డ్రగ్స్ దాక్కుంటే ఏం చేసిండో నెక్స్ట్ ప్రెస్ మీట్లో చెప్తాను. ఎందుకంటే ఇది 3 ఏళ్ళు నడవాలి కదా ఎపిసోడ్. 1 2 3 4 5 ఇట్లా ఖచ్చితంగా జరగాలి కదా.
మరి ఇప్పుడు ఆ 10,000 కోట్లు ఏమైనాయి? గవర్నమెంట్ ఖజానాకు పోయినాయా, ఆయన వ్యక్తిగతంగా వాడు?
మీరు ఏం పేపర్ అండి మీది?
మన telangana
మన telangana. ఎట్లా ఏంది మళ్ళొకసారి అడుగు.
10,000 కోట్లు యువతకు అలవాటు చేసిండు అన్నారు. దానివల్ల ఏం ప్రయోజనం జరిగిందో చెప్పారు, బాగానే ఉంది. ఆ 10,000 కోట్లు ఎటు పోయినాయి?
10,000 కోట్లు ఆయన సొంత ఆయన డ్రగ్స్ తీసుకొచ్చిన ఎవరికైతే డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడ అమ్మిండ్రో వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది, కానీ ప్రభుత్వానికి ఎందుకు బెనిఫిట్ అవుతుందండి చెప్పండి? ఎందుకు బెనిఫిట్ అవుతుంది అంటున్నా. డ్రగ్స్ అనేది ఇది నిషేధం, డ్రగ్స్ అనేది తాగకూడదు, డ్రగ్స్ అనేది డ్రగ్స్ అనేది మన భారతదేశంలో నిషేధం, అది telangana రాష్ట్రంలో నిషేధం. ఉమ్మడి రాష్ట్రంలో ఎప్పుడు కూడా డ్రగ్స్ ఇక్కడ అలవాటు చేయలే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, అప్పుడు డ్రగ్స్ అలవాటు లేదు ఇక్కడ. డ్రగ్స్ అలవాటు అయింది ఎప్పుడో కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత, కేటీఆర్ మంత్రి అయిన తర్వాత. దాని సృష్టికర్తనే కేటీఆర్ కదా. డ్రగ్స్ గంజాయి అలవాటు అయ్యి ఎట్లయింది? కేటీఆర్కు మొదలు డ్రగ్స్ తీసుకున్న అలవాటు ఉంది. ఆ అలవాటు telangana ప్రజలందరికీ, యువతకు అందరికీ కూడా అలవాటు చేయాలని చేశాడు. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు పాపం వాళ్ళు ఎక్కడనో ఏరుగా ఎవరన్నా తప్పిపోయి ఎక్కడనో పోయినప్పుడు, ఏదో ఇతర దేశాలకు పోయినప్పుడు అది తీసుకునే వాళ్ళట, నాకు కూడా తెలియదు. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన హీరోలు, కొత్తగా వచ్చిన హీరోయిన్లకు అందరికీ అలవాటు చేసింది కేటీఆర్ కదా డ్రగ్స్.
మళ్ళీ అలవాటు చేయించి ఈయన మాట ఎవరైతే ఆ ఫోన్ టాపింగ్లో ఎవరైతే ఇంట్లేదో వాళ్ళ మీద కేసులు పెట్టించిండు. ఇగో వీళ్ళకి డ్రగ్స్ అలవాటు ఉన్నది. హీరోలు అయితే, డైరెక్టర్లు హీరోలు అయితే ఎవరైతే మాట లేదో వాళ్ళ మీద కేసులు పెట్టించిండు. వీళ్ళు నా దగ్గరికి రాలేదు, వీళ్ళు డబ్బులు ఇవ్వలేదని. ఇగో హీరోయిన్లు అయితే వీళ్ళు నా మాట లేరని వాళ్ళ మీద కేసులు పెట్టించిండు. ఏంటి ఇంత దుర్మార్గమైన పరిపాలన ఎక్కడ నన్ను ఉంటుందా? మళ్ళీ నీతులు చెప్తున్నాడు, నాకేం సంబంధం లేదని. ఉన్న వాస్తవాలు మాట్లాడుతున్నా. నాకు చెప్పానండి, మీ మీడియా ద్వారా అడుగుతున్నా, ఎవరైతే ఇతర పార్టీల వాళ్ళని కానీ టీఆర్ఎస్ పార్టీలు ఎవరైనా కానీ ఇంతకుముందు 2014 దాకా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో డ్రగ్స్ అలవాటు ఉందా? విచ్చలవిడిగా ఎక్కడన్నా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో డ్రగ్స్ దొరికిందా? దొరకలే. మరి కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాకనే కదా ఈ రాష్ట్రానికి డ్రగ్స్ వచ్చింది. కేటీఆర్ మంత్రి అయిన తర్వాతనే కదా డ్రగ్స్ తీసుకొచ్చిందే కేటీఆర్ కదా. కాబట్టి ఇదంతా ఎట్లా విచ్చలవిడిగా తయారు చేసిండు? ఆ డ్రగ్స్ తీసుకుంటా సరే కేటీఆర్ అంటాడు సచ్చేటోడు చావని, అది పక్కకు పెట్టు. నీకు అలవాటు అయితే నువ్వు బడాబాబు దోపిడీ చేసిన డబ్బుతో నువ్వు తాగుతున్నావు, తింటున్నావు, అది నేను అడగడంలే. అనవసరంగా పిల్లలను నా సర్వనాశనం చేసినావు కదా. అలా పొట్ట చేత పట్టుకొని వాళ్ళు బతకడం కోసం వచ్చినటువంటి సినిమా హీరోయిన్లను వాళ్ళ బతుకును సర్వనాశనం చేసినావు కదా. ఇక్కడ వేల మంది యువతను సర్వనాశనం చేసినావు కదా, ఇది అలవాటు చేసి. అందుకోసమే దీనికి మొత్తం ప్రధాన కారణం అంతా కేటీఆరే. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ జరిగింది, మీరు చూశారా? 10 ఏళ్లలో ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఇది డ్రగ్స్ అయిపోయింది. ఇంకోటి ఏం చేసిండు? Phone tapping. Phone tapping ఎవరు చేస్తారండి? భార్యాభర్తలు చేస్తారా? జడ్జీలు చేస్తారండి? దుర్మార్గులు కేసీఆర్, కేటీఆర్ అంతా దుర్మార్గమైన పరిపాలన. వాళ్ళను చార్మినార్ దగ్గర ఉరి తీసిన తప్పు లేదు, ఉరి తీసిన తప్పు లేదు. వాస్తవాలు చెప్తున్నా. భార్యాభర్తలై ఫోన్ ట్యాపింగ్ చేయడం, ఆడపిల్లలై ఫోన్ ట్యాపింగ్ చేయడం, జడ్జిలై ఫోన్ ట్యాపింగ్ చేయడం. అదేవిధంగా ఈటల రాజేందర్ నాకు ఆ నుంచి మొదలుకుంటే ఇయ్యలో బండి సంజయ్ది, ఇయ్యలో మా రేవంత్ రెడ్డి గారిది, ఈ రాష్ట్రం మా రేవంత్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారిది, మా మహేష్ గౌడ్ అన్న గారిది, ఇతర పార్టీ నాయకులందరి. మరి ఇక్కడితో ఆగిందా? ఆగలే.
ఎవరైతే జిల్లాల వారీగా ఎవరైతే బడా రాజకీయ నాయకులు ఉంటారో, లేకుంటే వ్యాపారులు ఉంటారో, ఇవాళ మొత్తం ఎంక్వైరీ చేస్తే మొత్తం బయటపడుతుంది. విచారణ చేస్తే ఇన్ని వేల మంది దగ్గర ఇన్ని వేల మంది ఫోన్ ట్యాపింగ్లు, వీళ్ళందరూ మావోయిస్టులా, తీవ్రవాదులా? తెలంగాణను ఇష్టం వచ్చినట్టు ఆనాడు రజాకారులు ఆనాడు రజాకారులు కూడా దుర్మార్గమైన పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం మొత్తం telangana ఉద్యమం లేచి తుపాకులు పట్టుకొని వాళ్ళ మీద తిరుగుబాటు చేసిన రజాకారుల మీద యుద్ధం జరిగింది. రజాకారులను రాష్ట్రం నుంచి తరిమేశారు. నిజాం 200 సంవత్సరాలు ఈ telangana అంటే ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు. ఆ తర్వాత దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత నిజాం కూడా ఈ రాష్ట్రం నుంచి తరిమేయడం జరిగింది. కానీ వాళ్ళు కూడా ఇంత దుర్మార్గమైన పరిపాలన చేయలేదు కావచ్చు, నాకు తెలియదు, నేను అప్పుడు పుట్టలేదు కాబట్టి నాకు తెలియదు. కానీ కేసీఆర్ మాత్రం చేసిండండి. కేసీఆర్, కేటీఆర్ అంతకన్నా ఎక్కువ దుర్మార్గ పరిపాలన నడిపించారు. telangana ప్రజలు కలగన్న కలెక్కడ పోయింది, telangana యువత కలగన్న కలెక్కడ పోయింది, telangana అమరవీరులు ప్రాణత్యాగం చేసిన అమరవీరులు వాళ్ళు ఏదని కలగన్నారు? telangana వస్తే, ఈ telangana రాష్ట్రం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, telangana రాష్ట్రం వస్తే సంపద, telangana రాష్ట్రం వస్తే నీళ్ళు వస్తాయి, telangana సంపద వస్తే అన్ని రకాలుగా బాగుపడతాం, telangana రాష్ట్రం వస్తే ఆ అధికారంలో అందరూ భాగస్వామ్యం ఏమవుతాం. ఇన్ని కలలు కన్నారు, మా భవిష్యత్తులు బాగుంటాయి. కానీ ఇప్పుడు ఏమైంది? ఉమ్మడి రాష్ట్రంలో అంతమంది ముఖ్యమంత్రులు రాష్ట్రాన్ని పరిపాలించారు, కానీ పాపం ఏనాడు కూడా ఇంత దుర్మార్గమైన పరిపాలన చెయ్యలేదు. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే బాగుండే. ఎంతమంది ఫోన్ ట్యాపింగ్లు అండి, ఆడపిల్లల ఫోన్ ట్యాపింగ్లు, జడ్జీల ఫోన్ ట్యాపింగ్లు, హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్లు, హీరోల ఫోన్ ట్యాపింగ్లు. ఉరిదియ్యాలి నా కొడుకులను, ఉరిదియ్యాలి వాళ్ళను. కేసీఆర్, కేటీఆర్ అంటూని ఉరిదియ్యాలి అంటున్నా. ఈ రాష్ట్రం నుంచి తరిమేయాలి. అసలు అండమాన్ జైలు ఉంటే అండమాన్ జైల్లో పెట్టాలి వాళ్ళను, కానీ లేదని తిహార్ జైలు ఒక్కటే పెట్టిండ్రు. వీళ్ళ కోసమైనా అండమాన్ జైలు తెరవాలి. ఇంత ఎన్ని శిక్షలు వేసినా సరిపోవు, అంత దుర్మార్గమైన పరిపాలన. కాబట్టి అన్నిటి మీద విచారణ జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అన్నిటి మీద విచారణ జరుగుతుంది. వీళ్ళు ఒక్కటి కాదు, రెండు కాదు, అన్నిటి మీద విచారణ చేసి వీళ్ళు బతికినంత కాలం జైల్లో పెట్టినా ఆ శిక్ష సరిపోదు, వీళ్ళను ఉరిదీసినా పాపము లేదు. అంత దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది. కాబట్టే మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం 18 గంటలు పనిచేస్తున్నాడు. అందుకోసమే ఈ రాష్ట్రంలో ఈ డ్రగ్స్ అనేది, గంజాయి అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదు. పూర్తిగా దాన్ని భూస్థాపితం చెయ్యాలి, ఉక్కుపాదం మోపాలి. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో యువత చాలా బాగుపడాలి, ఈ యువత ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయాలి, ఈ యువత చదువుకోవాలి, అన్ని కుటుంబాలు బాగుండాలనే లక్ష్యంతో మా ముఖ్యమంత్రి గారు నిన్న నిర్ణయం తీసుకున్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఒక భరోసా ఇచ్చాడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఒక భరోసా ఇచ్చాడు, ఆ యువత తల్లిదండ్రులకు ఒక భరోసా ఇచ్చాడు. అమ్మా నేనున్నా, ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ ఈ రాష్ట్రంలో దొరకకుండా చేస్తా, గంజాయిని దొరకకుండా చేస్తా, అందరూ కూడా సంతోషంగా బతికే విధంగా నేను ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దా అని చెప్పి నిన్న మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఖచ్చితంగా ఉక్కుపాదం మోపి ఎక్కడ కూడా డ్రగ్స్ గంజాయి అనే పేరు కూడా వినబడితే ఉక్కుపాదం మోపి జైల్లో పెట్టే విధంగా మా ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకున్నాడు. అందుకోసమే యువత కూడా, ప్రజలు కూడా, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా, అన్ని వర్గాలు కూడా పూర్తిగా సహకరించవలసిందే, సహకరించాలి కూడా. అందుకోసమే రాష్ట్ర ప్రజలందరూ కూడా మా ముఖ్యమంత్రి వైపు చూస్తున్నారు. మంచి నిర్ణయం తీసుకున్న, మంచి ఆలోచన చేశాడు మా భవిష్యత్తు, మా పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి సంతోషంగా ఉన్నారు. అందుకోసమనే ఖచ్చితంగా వీళ్లను ఈ కేసీఆర్ అంటూని, కేటీఆర్ అంటూని ఈ ఎలక్షన్లు కాదు, ఏ ఎలక్షన్లు పోవడం కాదు, వీళ్ళకు జైళ్ళు రెడీ ఉన్నాయి. ఇక అయిపోయింది. 10 ఏళ్లలో ఈ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా అణిసివేశారో, ఏ విధంగా ఉక్కుపాదం మోపారో, ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజలను దోశారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. అందుకోసమే కేటీఆర్ అంటాడు ఎప్పుడు లండన్ పోతున్నాడు. లండన్ ఏం పైన నీకు? మీడియా మిత్రులారు అడుగుతున్న, దయచేసి మీరైనా చెప్పుండ్రి, లండన్ ఎందుకు పోతున్నాయి ఊకే? లండన్ పోతారంటాడు, అమెరికా పోతారంటాడు, దుబాయ్ పోతారంటాడు. ఈ అక్కడేం పనయా? ఏం ఆహ్వానాలు? ఏంటిది నాకు చెప్పు. ఈయన దేశ ప్రధానమంత్రిరా లేకుంటే దేశ రాష్ట్రానికి ముఖ్యమంత్రిరా? ఎవడా వాడు? ఏ గాడి కొడుకు పిలిచిండా వాడు పిలిచినోడు? అవునా, ఎవడా పిలిచినోడు? ఒక డ్రగ్స్ అమ్మిన దుర్మార్గుణ్ణి, గంజాయి అలవాటు చేసిన దుర్మార్గుణ్ణి, ఈ రాష్ట్రం దోసినటువంటి దుర్మార్గుణ్ణి ఎట్లా పిలుస్తారా? నాకు అర్థం కాలే. ఏమన్నా ఉద్ధరించి రావా ఇక్కడ?
వీళ్లకు వ్యాపారాలు మమ్మల్ని అక్కడ పిలుస్తున్నారని చెప్పి వ్యాపారాలు నడిపించడం కోసం, ఎందుకంటే లండన్లో పెట్టుబడి పెట్టిండు కదా, 25 నుంచి 30,000 కోట్లు పెట్టిండు కదా అక్కడ వ్యాపారం నడిపించడం కోసం. ఇక రేపు మళ్ళీ మొన్న అమెరికా పోయి వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు 2 నెలలకు 3 నెలలకు మళ్ళీ అమెరికా పోతాడు, అమెరికాలో వ్యాపారం నడిపించడు. అలా బిజినెస్లే, ఏం వ్యాపారం అంటే కంపెనీలు పెట్టుకున్నారు, ఆ కంపెనీలలో పెట్టుబడులు పెట్టాడు.
డ్రగ్స్ గురించి మాట్లాడుతుంది కదా, డ్రగ్స్ వ్యాపారమా వేరే
డ్రగ్స్ కాదు, డ్రగ్స్ కాదు, ఆయనకు వేరే ప్రత్యేక ఆయనకి ఇక్కడ నుంచి దోసిన డబ్బంత ఉన్నది కదా, అక్కడ అమెరికాలో 40,000 కోట్లు పెట్టాడు, ఇక్కడ 25 నుంచి 30,000 కోట్లు లండన్లో పెట్టాడు, దుబాయ్లో 25 నుంచి 30,000 కోట్లు అక్కడ పెట్టాడు. ఆ డబ్బంతా అక్కడ పెట్టి వ్యాపారాలు చేస్తున్నాడు. మళ్ళీ ఏంది గజలకాంతం ఏదో ఇదేదో ఇప్పుడు చెప్తున్నాడు అట్లా మీడియా కాదు. ఏదైతే ఈయన కంపెనీలు పెట్టాడో అది కూడా చెప్తున్నా, మరొకసారి చెప్తున్నా మీడియా మిత్రులారా, నా దగ్గర రికార్డు ఉంటేనే చెప్తా, రికార్డు లేకపోతే చెప్పను. ఏదైతే ఆయన కంపెనీలు అమెరికాలో, లండన్లో, దుబాయ్లో పెట్టాడో అందులో పనిచేసినటువంటి వాళ్ళే చెప్పిన విషయము. అందులో ఈయన పార్ట్నర్ ద్వారానే ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే మీకు చెప్తున్నా పదే పదే, లేకుంటే నేనెందుకు చెప్తున్నా బా. కాబట్టి అవన్నిటి కూడా ప్రతిదీ కూడా సాక్ష్యంతో సహా అన్ని రిపోర్ట్లు తీసుకున్న తర్వాతనే ఇంకోటి కూడా చెప్తున్నా, వాళ్ళ పేర్లు ఏం చెప్పగానే వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళ దగ్గర మన కేటీఆర్ బంధు వాళ్ళకు కూడా తెలిసేది గజలకాంతం మాట్లాడేది వాస్తవమే అనుకుంటున్నా అన్నాడా బాబు, మీకు తెలియదు, నాకు కూడా కాంతం బాగా మాట్లాడింది అని చెప్తున్నారా బాబు. కానీ మాకు అంటే వాళ్ళకు కూడా తెలిసింది అంతా, వాళ్ళకు కూడా తెలుసు. టీఆర్ఎస్ పాపం సోదరులందరూ కూడా మొన్న మాట్లాడితే అందరు సంతోషంగా ఉన్నారు చాలామంది. వాళ్ళు కూడా ఫోన్లు చేసి అన్న ఏం మాట్లాడినవే నువ్వు, బ్రహ్మాండంగా మాట్లాడినావన్నా, ఈ భూస్వాములను వీళ్ళు గ్రామాలలో ఎంత అరెస్ట్మెంట్ చేసిందని రాష్ట్రంలో అధికారం వచ్చినాక అంత అణిచివేతకు నిజాం కన్నా ఎక్కువ అణిచివేత జరిగిందన్న సంతోషపడ్డరయ్యా. టీఆర్ఎస్ పార్టీలో సగం మంది టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే, ప్రజలు కాదు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే, నాయకులే చాలా సంతోషం వ్యక్తం చేశారు సగం మంది. అందుకోసమనే అన్నీ కూడా telangana ప్రజలు చూస్తున్నారు. వీళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా telangana ప్రజలకు వీళ్ళ రంగు బయటపడ్డది. ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి తరిమేసే రోజులు కూడా దగ్గరకు వచ్చాయి. ఖచ్చితంగా వీళ్లను ఈ రాష్ట్రంలో ఇక ఉండనిచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి మేము కూడా వాస్తవాలే మాట్లాడుతున్నాం. ఇంకా ఇది 2029 దాకా ఇంకా ఇది ఆరంభం మాత్రమే. గజలకాంతం చెప్పేది ఆరంభమే. మొన్న ఎపిసోడ్ ఒకటి, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. 3 ఏళ్లలో మొత్తం పూర్తి స్థాయిలో చివరిగా మధ్యలో అన్నిటితోని సహా నేను సమయం వచ్చినప్పుడు అన్నిటితో సహా మీ కళ్ళ ముందు వస్తే ఇక్కడ థియేటర్లో పెట్టి, ఇక్కడ ఏది దాన్ని ఏమంటారు, అది పెట్టేసి దాంట్లో మొత్తం చూపిస్తా. ఎందుకంటే వాళ్ళకు కూడా పాపం వాళ్ళ ముఖాలు కూడా కనపడితే వాళ్ళ జీవితం నాశనం చేయొద్దు కదా. వాళ్ళ మొత్తం టోటల్గా ఏమేమి చేసిర్రు అన్నీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. వట్టిగా చెప్పే ముచ్చట ఉండదు, క్లారిటీగా చెప్తారు.